యాక్చువల్గా చాలామందికి ఇప్పుడు Jani Master చూస్తే Jani Master ఇంకా పెళ్ళి అవ్వలేదని అమ్మాయిలు చాలామంది I love you చెప్పడానికి రెడీగా ఉన్నారు. ఇలాంటి టైంలో మీరు మీ లవ్ స్టోరీ చెప్పకుండా ఈ స్టోరీ చెప్పారు. అసలు లవ్ స్టోరీ ఎలా స్టార్ట్ అయింది?
లవ్ స్టోరీ ఏముంది, నేను బోర్ కొట్టినప్పుడల్లా రవీంద్ర భారతికి వెళ్తుంటా. అక్కడికి వెళ్ళి అక్కడ అదేదో జరుగుతూ ఉంటుంది షోస్ ఎవ్రీ టైం.
స్టేజ్ షోస్ ఏమన్నా చూడడానికి
వెనకాల కూర్చుంటా, వెళ్ళి బ్యాక్ కూర్చొని చూస్తూ ఉంటా.
Jani Master ఎవరికి తెలియకుండా.
అసలు నేను ఉన్నప్పుడు కూడా అంటే ఇంత పేరు రాకముందు నుంచి నేను అక్కడికి వెళ్ళాను. నాకు బోర్ కొడితే అక్కడికి వెళ్తాను. వాళ్ళు భరతనాట్యం చేస్తూ డ్రామాలు చేస్తుంటే నాకు నవ్వు వస్తుంటుంది. వాళ్ళు చేస్తుంటే అది నవ్వుకుంటూ చేస్తూ కొంచెం ప్రశాంతంగా అయ్యి తర్వాత వచ్చేస్తుంటా. అక్కడ ఓ అమ్మాయిని ఒక రెండు కళ్ళు చూసాను, రెండు కళ్ళు ఐశ్వర్యలాగా ఉంటాయి కళ్ళు అవి చూసాను. తర్వాత ఫేస్ చాలా బాగుంటుంది ఆమె, బాగుంది అని అప్పుడు కొంచెం కనెక్ట్ అయినా.
Dancer.
కనెక్ట్ అయ్యి డైరెక్ట్ ఆమె దగ్గరికి వెళ్ళిపోయి, మీరు ఏం చేస్తారంటే నేను డ్యాన్సర్ ఇలా క్లాసికల్ ప్రోగ్రామ్స్ చేసుకుంటాను, ఇది నా దగ్గరికి డ్యాన్సర్గా అదే అసిస్టెంట్గా చేస్తారా అన్న. అని అంటే లేదు నేను చేయను అని చెప్పి తను వదిలేసింది. ఫస్ట్ తన నేను మాట్లాడదామని వెళ్ళినప్పుడు వాళ్ళు నాకు మిస్ అయినారు అక్కడ, ఎక్కడ రవీంద్ర భారతిలో. తర్వాత అయిపోయింది. ఒక 1 year తర్వాతనో 1.5 year తర్వాతనో మా యూనియన్లో కనబడింది ఆమె.
So almost 1 year gap. So మీకు కళ్ళు మాత్రం గుర్తున్నాయి. అలాగే
1 year యూనియన్లో కనబడింది. ఎవరబ్బా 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 అని చూస్తే తను వెనకాల నుంచి చూస్తే తను, అరే ఇది బాగుంది, ఇది చేశారు, ఆ రోజు చూసిన అమ్మాయి ఈ అమ్మాయి అని చెప్పి తనతో మాట్లాడదామని ట్రై చేశాను. అప్పుడు మిస్ అయిపోయింది నాకు. మిస్ అయిపోయి కనబడలేదు. తర్వాత ఇంకా నేను నా పని చేసుకున్నాను చేశాను. తర్వాత రఘు మాస్టర్ దగ్గర ఎవరి దగ్గర అసిస్టెంట్గా చేశాను. రఘు మాస్టర్ కాదు, రఘు మాస్టర్ గణేష్ మాస్టర్ దగ్గర డ్యాన్సర్గా చేశాను. ఏంటి మీరు డ్యాన్సర్గా వచ్చారు అంటే నాకు ఇంట్లో ప్రాబ్లమ్స్ ఉన్నాయి దానివల్ల వచ్చాను, వాళ్ళ ఇంట్లో ఏదో సంథింగ్ అది పర్సనల్ వాళ్ళే, సో దానివల్ల తను వచ్చింది అని అంటే, సరే నా దగ్గర చేస్తారు అసిస్టెంట్గా అంటే చేస్తాను అని. ఇంకా అప్పుడు తను అసిస్టెంట్గా తీసుకున్నప్పుడు ఇంకా అక్కడి నుంచి
మనసులో వేరే ఆలోచన ఉంది, బయట అడగడానికి
అసిస్టెంట్ తీసుకొని ఇంకా అక్కడి నుంచి తనతో పరిచయం పెంచుకొని ఈగ షూటింగ్ చేస్తున్నాం. 1 year ఈగ షూటింగ్. ఈ ఈగ షూటింగ్లోనే నాకు పరిచయం తను తీసుకున్నాను. ఇంకా అక్కడి నుంచి ఆ ఈగ ఆడియో ఫంక్షన్ అప్పటికి ప్రపోజ్ చేసాను.
ప్రపోజ్ చేశారు.
అప్పటికి అయిపోయింది ఆ ప్రపోజింగ్ అయిపోయి ఆడియో ఫంక్షన్ అప్పటికి పీక్లో ఉన్నా. అంటే ఇంకా మేము ఇద్దరం డిసైడ్ అయిపోయినాం ఏంటంటే, నాకు ఎంబీబీఎస్ ఎవరైనా డాక్టర్ అయితే బాగా ఇష్టం.
డాక్టర్ ఏదైనా చదువుతున్నా ఏదైనా, ఎందుకంటే అది దేవుడి తర్వాత దేవుడు అంటారు వాళ్ళని. సో ప్రాణాలు
డాక్టర్ ప్రాణం పోస్తే దేవుడు ప్రాణం పోస్తే డాక్టర్ నిలిపేవాడు.
కొంచెం దాన్ని నిలిపే, అందుకని నేను తను ఒక పని చేయనన్నా, నేను ఎలా సంపాదిస్తాను నేను చేస్తాను కదా, నువ్వు ఎంబీబీఎస్ చదువు, తను బాగా చదువుతుంది చదువు, నేను ఎలా డైరెక్టర్గా చేస్తున్నాను కదా, నేను డైరెక్టర్ అయినప్పటికీ నువ్వు ఎంబీబీఎస్ నీ పూర్తి అయిపోతుంది 5 years, ఈ 5 years తర్వాత మనం పెళ్లి చేసుకుందాం అని చెప్పి నేను డిసైడ్ అయిపోయినా. కానీ వాళ్ళ ఇంట్లో మా మ్యాటర్ తెలిసిపోయి, ముస్లిం, నేను ముస్లిం, తన హిందూ కదా, సో ఒప్పుకోలేదు వాళ్ళ ఇంట్లో. దానివల్ల తను ఆ అమ్మాయిని వేరే పెళ్లి చేయబోతుంటే తను నాకు ఫోన్ చేసి ఇలా వేరే పెళ్లి చేస్తున్నారు ఏం చేయమంటావు అంటే నీ ఇష్టం అంటే కట్ చేసా. ఇక్కడ అమీర్పేట్ బిగ్ బజార్ దగ్గర బ్లూ డ్రెస్ వేసుకొని నడిచి వచ్చేస్తా ఉంది. దగ్గరికి వచ్చేసి ఏంటి నాన్న అంటే వచ్చేసాను అని, పెళ్ళి అయిపోతున్నా వచ్చేసాను అని. సరే ఓకే ఏం చేద్దాం అంటే నేను వచ్చేసాను నీ ఇష్టం అని. ఫోన్ కొట్టి అరే 6 గంటలు 8 గంటలు పెళ్ళి రా నాది రెడీ చేయండి రా అని చెప్పి మొత్తం 1 అవర్లో డిసైడ్ చేసి 1 అవర్లో పెళ్ళి చేసుకున్నా. 8:30కి పెళ్ళి చేసుకున్నా. పెళ్ళి చేసుకుని ఇంకా ఇంటికి వెళ్ళాము. గెట్ అవుట్ అన్నారు.
వాళ్ళ ఇంటికి, మీ ఇంట్లో కూడా గెట్ అవుట్ అన్నారు.
మా ఇంటికి వెళ్ళాం, గెట్ అవుట్ అన్నారు. ఇంకా అక్కడి నుంచి వేరే దగ్గరికి వెళ్ళిపోయి ఇంకా అయింది అయింది. చిన్నప్పటి నుంచి నాకు కొన్ని కోరికలు ఉన్నాయి, నేను అవి తీర్చుకోవాలి అని 5 స్టార్ హోటల్ బుక్ చేయండి అని చెప్పారు. సో తాజ్ ఏదో ఏదో దాంట్లో బుక్ చేశారు, దస్పల్లా హోటల్ దస్పల్లా. అక్కడికి వెళ్ళి అక్కడ మా ఫస్ట్ నైట్ మేము ఒకరికొకరు అర్థం చేసుకొని అక్కడి నుంచి మళ్ళీ వెళ్ళిపోతున్న టైంలో మళ్ళీ మా ఇంట్లో వాళ్ళు పిలిచారు, మళ్ళీ వెళ్ళాము. అక్కడి నుంచి ఇంకా కంటిన్యూ చేసుకుంటూ వచ్చి మా అమ్మగారు మా నాన్నగారు తర్వాత చనిపోయినారు. తర్వాత నాన్న చనిపోయిన తర్వాత మా అమ్మగారు మా అన్న వాళ్ళ దగ్గరికి అక్కడికి తిరుగుతుంటే వెళ్ళిపోతుంది. ఇప్పుడు మేము కలిసి ఉంటున్నాం అంతే.
మీ పేరెంట్స్ సైడ్ ఓకే, ఇప్పుడు అమ్మాయి వాళ్ళ పేరెంట్స్ కూడా ఓకే.
వాళ్ళు కూడా ఓకే ఓకే, అందరూ కలిసే ఉంటాం, బాగానే ఉంటాం, నో ప్రాబ్లం అంతే.
బాబు ఒక బాబేనా?
బాబు ఆడికి నా సిరాజ్ అని పెట్టా పేరు, ఎందుకంటే మా ఫ్రెండు నేను
Super, hats off, hats off.
మాట్లాడుకున్నాను, అందుకే ఆడి పేరు సిరాజ్, షేక్ సిరాజ్ అని.
మర్చిపోయి మీ దగ్గరే ఉన్నాడు మీ ఫ్రెండ్ ఇప్పుడు.
అంతే. దాంతోనే నేను ఇప్పుడు ఆడుకుంటా. వాడిని చూస్తే చాలా బాగుంటుంది, నేను మీకు చూపిస్తాను, వీడియోస్ చూపిస్తాను. యాక్చువల్లీ వాడిని దాపెట్టా నేను, ఎవరు చూపించకూడదని దాపెట్టా, కొంచెం పెద్ద అయిన తర్వాత చూపిద్దామని. బాగుంటాడు, మా అందరికంటే అందగాడు. వాళ్ళ అమ్మ బాగుంటుంది, నేను బాగుంటాను, మా ఇద్దరికంటే బాగుంటుంది.
సో మీరు ఇందాక ఒక విషయం చెప్పారు, నేను ఇప్పుడు క్లాసికల్ డ్యాన్స్ నేర్చుకుంటున్నానని. మీ మిస్సెస్ దగ్గరే నేర్చుకుంటున్నారా?
ఓకే, ఇలా కూడా ఉపయోగించుకుంటున్నారు.
వాళ్ళని అప్పుడు అవమానించినందుకు నాకు క్లాసికల్ అమ్మాయి దొరికింది. అవమానం కాదు, నాకు అప్పుడు భయం అనేది తెలియదు, నాకు భయపెట్టేశారు మిగతా వాళ్ళు వెస్ట్రన్ డాన్సర్స్ ఆడేవాళ్ళు అందరూ, అది నేర్చుకుంటే అలా అయిపోతారు అలా అయిపోతారు అని నేర్పించారు. అది భయం వేసింది. యాక్చువల్లీ అలా కాదు, అలా ఏం కాదు, భరతనాట్యం నేర్చుకుంటే అలాంటి ఏం రాదు, అది మనం ఉండే విధానాన్ని బట్టి ఉంటుంది అంతే. అది నేర్చుకున్న ఆ తర్వాత నాకు తెలుసు, ఇప్పుడు నేర్చుకుంటున్నా కదా నాకేం కాదు. మెయిన్ లొకేషన్కి వెళ్ళంగా నేను అనుకున్నట్టు లొకేషన్ లేదు,
సో మీరు డిజైన్ చేసుకున్న లొకేషన్ లేదు సాంగ్
అమ్మ పోయింది మనకు లేదని చెప్పి ఇంకా నితిన్ సార్ వచ్చి ఏంటి డిసప్పాయింట్లో నువ్వు చేయవా అంటే, సార్ నేను చేయను సార్ సాంగ్ అని. మా వాళ్ళందరూ షాకు, ఇంక ఈడు అయిపోయినాడు ఇంక రాడు ఈడని. అంతే అప్పుడు ఇవ్వటమే గొప్ప,
రావడం గొప్ప, దాన్ని ఇలా చెప్పడం.
నేను చేయను.